హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మునగాకు పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇక్కడైతే నాకు మునగాకు ఇలా తీసుకున్నాను. తీసుకొని ఇదైతే మంచిగా ఆకులన్నీ ఒలుచుకొని సైడ్కి పెట్టుకున్నానండి. సైడ్కి పెట్టుకున్నాక ఇది మంచిగా శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఓ టూ అవర్స్ వరకు అయితే నానబెడితే ఇలా మంచిగా డ్రై అవుతుందండి. దాంతోనే పాటు ఒక కప్పు వరకు ఇలా కరివేపాకును కూడా తీసుకొని ఇలా అది కూడా శుభ్రంగా కడిగి ఇలా ఆరబెట్టుకున్నానండి ఫ్యాన్ కింద. ఇప్పుడు ఇది ప్రిపేర్ చేయడం కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో మనం ఏదైతే మునగాకు తీసుకున్నామో అదైతే ముందు ఫ్లేమ్ తగ్గించుకొని కంప్లీట్గా ఇలా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ముందు ఇలాగా ఎండబెట్టుకున్న ఆకుని ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఇట్లా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే కడాయిలోని ఇప్పుడు ఏదైతే మనం కరివేపాకు కూడా ఉంచుకున్నామో అది కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకొని ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని అయితే ఇది కూడా అదే ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు బాగా ఆరిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే కడాయిలోకి ఇలా మనకు కారం తగ్గట్టు ఒక ఫైవ్ సిక్స్ వరకు ఇలా ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇవి కూడా మంచిగా కలర్ చేంజ్ అయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా అదే ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఇలా స్పూన్ టూ స్పూన్స్ వరకు పల్లీలు అయితే తీసుకోవాలండి. పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఇలా ఒక టూ స్పూన్స్ వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాము.
ఇప్పుడు ఈ రెండు మంచిగా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనకి ఫ్రై అయిపోతాయండి. ఫ్రై అయిన తర్వాత ఇది ఒక వేరే ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ వరకు ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత వేసుకున్న తర్వాత అందులోకి ఇలా టూ స్పూన్స్ అయితే ఫస్ట్ శనగపప్పు వేసుకోవాలి.
ఒక స్పూన్ వరకు ఇలా మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయ్యేటప్పుడే మనం ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు అయితే ధనియాలు వేసుకుంటున్నామండి. టూ స్పూన్స్ ధనియాలు వేసుకున్నాక ఇప్పుడు ఇంకా ఫైనల్గా ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాము. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇవైతే వేరే ప్లేట్లో తీసుకోవాలండి సపరేట్గా. ఇలా సపరేట్ ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇవి ఆరబెట్టుకోవాలి చల్లారినంత వరకు. ఇప్పుడైతే ముందు మనం ఏదైతే ఫ్రై చేసుకున్న ఆకంతా ఉందో ఇలా సైడ్కి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై అయింది కాబట్టి ఇట్లా మనం పట్టుకుంటే ఇలా చూస్తే మనకి ఆకంతా ఇలా మంచిగా పర్ఫెక్ట్గా ఇలా అవుతుందండి పొడి పొడిగా. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీ జార్లో అయితే ఫస్ట్ వేసుకుందాం. ముందు ఏదైతే పప్పులన్నీ ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టుకున్నామో అవన్నీ ముందైతే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఇందులోకి ఒక ఫైవ్ సిక్స్ వరకు ఇలాగా పచ్చివి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాక మిక్సీ తిప్పుకుందామండి. ముందే కాకుతో తిప్పుకుంటే ఫ్రై అవ్వవు కాబట్టి ఎట్లాగైతే ముందు పప్పులన్నీ ముందు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, నెక్స్ట్ ఇంగువ పౌడరు, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఆకుని ఇలా ఫ్రై చేసి ఉంచుకున్నామో మునగాకుని కరివేపాకుని ఇప్పుడు అది కూడా కంప్లీట్గా ఇందులోకే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్సీ తిప్పుకోవాలండి. తిప్పుకుంటే ఇట్లా మంచిగా ఫైన్ పౌడర్ అవుతుంది.
ఇలా మనం ఇంట్లోనే ఈజీగా హెల్త్కి ఎంతో ఉపయోగపడే మునగాకు పౌడర్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా చల్లగైన తర్వాత ఇలా గాజు కంటైనర్లో మనం తీసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా వస్తుంది. ఇది మనకి రైసు, దోశ, ఇడ్లీ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.